Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. మార్వాడి భక్తుడు. స్వామి, విషయ వస్తువుల పట్ల వైరాగ్యం కలగదు ఎందుకని? శ్రీరామకృష్ణులు: మాయ అంటే ఇదే. మాయ కారణంగా సత్ అసత్గాను, అసత్ సత్గాను గోచరిస్తుంది. ఎవరు శాశ్వతమో ఆయనే సత్ అంటే పరబ్రహ్మం. అసత్ అంటే అశాశ్వతమైన సంసార జీవితం. మార్వాడి భక్తుడు: శాస్త్రాలు చదువుతాం, కానీ వాటిని ఎందుకు అవగతం చేసుకోలేకున్నాం? శ్రీరామకృష్ణులు: కేవలం చదివినంత మాత్రాన ఏం వనగూరుతుంది? తపస్సాధనలు చేయాలి. భగవంతుని స్మరించు. భంగు భంగు అంటూ పలవరిస్తే ఏమిటి ఫలం? ఒకింతైనా పుచ్చుకోవాలి, అప్పుడే మత్తు కలుగుతుంది. ఈ సంసార జీవితం ముళ్ళకంప వంటిది. చేయి తగిలితేనే రక్తం స్రవిస్తుంది. ఒక ముళ్ళ మొక్కను తీసుకువచ్చి దాని ప్రక్కన కూలబడి ఈ చెట్టు కాలిపోయింది అని పదే పదే చెబుతూ ఉంటే ఆ మొక్క కాలిపోతుందా? జ్ఞానాగ్నిని రగిలించు, ఆ అగ్నిచే మొక్కను దహించు, అప్పుడే అది దగ్ధమయ్యేది. సాధన దశలో కొంత శ్రమించే తీరాలి. ఆ పిదప మార్గం సుగమం అవుతుంది. నది వంపులు తిరిగి ప్రవహించే చోట్ల జాగ్రత్తగా పడవను నడిపితే ఆ పిమ్మట అనుకూల పవనాల వాటున సులువుగా నడపవచ్చు. మాయ అనే భవనంలో ఉన్నంతవరకు, మాయా మేఘం ఆవరించి ఉన్నంతవరకు జ్ఞాన భాస్కరుడు ప్రకాశించడు. మాయ అయిన భవనాన్ని వీడి బయటకు వచ్చేస్తే, అంటే కామినీ కాంచనాలను వదిలివేస్తే జ్ఞాన భాస్కరుడు అజ్ఞానాన్ని దగ్ధం చేస్తాడు. భూతద్దం కాగితాన్ని గదిలో కాల్చలేదు. బయటకు వచ్చి నిలబడితే సూర్యరశ్మి భూతద్దం మీద పడుతుంది. అప్పుడే కాగితం కాలుతుంది. మేఘాలు క్రమ్మినప్పుడు భూతద్దంచే కాగితం కాలదు. మేఘాలు తొలగితేనే అది కాలేది. కామినీ కాంచనాలనే గృహం నుంచి కాస్త బయటకు వచ్చి నిలబడితే, నిలబడి కొద్దిగా తపస్సాధనలు చేస్తేనే మనస్సులోని అంధకారం పటాపంచలయ్యేది. అవిద్య అహంకారమనే మేఘం తొలగిపోతుంది.
జ్ఞానం ప్రాప్తిస్తుంది. మేఘం అంటే కామినీ కాంచనాలే. మార్వాడి భక్తులతో సన్యాసులు కఠోర నియమాలు పాటించాలి. కామినీ కాంచన సంసర్గం జాడ మాత్రంగా కూడా ఉండరాదు. ధనాన్ని చేత్తో స్పృశించకపోవడమే కాదు, ప్రక్కన కూడా ఉంచుకోరాదు. లక్ష్మీనారాయణ్ మార్వాడి ఒక వేదాంతి. తరచూ ఇక్కడకు వస్తూ ఉంటాడు. నా పడక మాసిపోయి ఉండటం చూసి నాతో, నేను పదివేల రూపాయలు మీ పేరిట వ్రాసి ఇస్తాను, దాని నుంచి వచ్చే వడ్డీతో మీ ఖర్చులు జరిగిపోతాయి అన్నాడు. ఆ మాటలు వినగానే దుడ్డుకర్రతో నన్ను బాదినట్లుగా అనిపించింది. నేను స్పృహ తప్పి పడిపోయాను. స్పృహ రాగానే అతడితో, మళ్ళీ నీ నోట ఇటువంటి మాటలు వస్తే ఇకపై ఇక్కడికి రావద్దు. ధనాన్ని నేను తాకలేను, ప్రక్కన కూడా ఉంచుకోలేను అని అన్నాను. అతడు తెలివైనవాడు. వెంటనే నాతో, అలా అయితే ఇంకా మీలో ఇది త్యాజ్యం, ఇది గ్రాహ్యం అన్న భావన ఉందన్నమాట. అంటే మీకు ఇంకా పూర్ణ జ్ఞానం సిద్ధించలేదు అన్నాడు. అందుకు నేను, నాయనా, నాకు అంత మేరకు సిద్ధించలేదులే అన్నాను. అందరూ నవ్వారు. లక్ష్మీనారాయణ్ ఆ ధనాన్ని హృదయ్కు ఇవ్వగోరాడు. అందుకు నేను, నువ్వీ ధనాన్ని హృదయ వద్ద పెట్టినట్లయితే ఇతడికివ్వు, అతడికివ్వు అని అతడితో చెప్పవలసి వస్తుంది. అతడు ఇవ్వకుంటే కోపం వస్తుంది. ధనాన్ని ప్రక్కన ఉంచుకోవడం కూడా మంచిది కాదు. కనుక ఇదంతా జరిగే పని కాదు. అద్దం ముందు వస్తువును ఉంచితే ప్రతిబింబం పడే తీరుతుంది కదా. మార్వాడి భక్తుడు: స్వామి, గంగా తీరాన మరణిస్తేనే ముక్తి లభిస్తుందా? శ్రీరామకృష్ణులు: జ్ఞానం కలిగితేనే ముక్తి. ఎక్కడ మరణిస్తే ఏ? శవాలు పడవేసిన గోతిలో మరణించినా సరే, లేక గంగా తీరంలో మరణించినా సరే జ్ఞానికి ముక్తి తథ్యం. కానీ గంగా తీరం అజ్ఞానికి ఉద్దేశింపబడింది. మార్వాడి భక్తుడు: స్వామి, కాశీలో మరణిస్తే ముక్తి ఎందుకు కలుగుతుంది? శ్రీరామకృష్ణులు: కాశీలో మరణిస్తే శివదర్శనం కలుగుతుంది. అక్కడ మరణించే వారికి శివుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు, ఇది నా సాకార రూపం, ఇది మాయా స్వరూపం, భక్తుల కొరకై దీన్ని దాల్చాను. ఇలా చూడు, నేను అఖండ సచ్చిదానందంలో ఐక్యమవుతున్నాను. ఇలా పలికి ఆ రూపం అంతర్ధానమవుతుంది. పురాణాల ప్రకారం చండాలునికి కూడా భక్తి జనిస్తే ముక్తి దక్కుతుంది. వీటి ప్రకారం నామజపం మాత్రం చాలు. యజ్ఞ యాగాదులు, మంత్రతంత్రాలు ఏవీ అవసరం లేదని పురాణాలలో పేర్కోబడి ఉంది. వేద మార్గం విభిన్నమైనది. దాని ప్రకారం బ్రాహ్మణుడు కాకుంటే ముక్తి లభించదు. మంత్రోచ్చారణ సరిగా లేని పక్షంలో పూజ అంగీకరింపబడదు. యజ్ఞయాగాలు, మంత్రతంత్రాలు అన్నీ విధి విహితంగానే నిర్వర్తించబడాలి. వేదోక్త కర్మలను అనుష్ఠించడానికి కలియుగంలో తీరికెక్కడా? అందుకే కలియుగానికి నారదీయ భక్తి ఉద్దేశింపబడింది. కర్మయోగం అత్యంత కఠినం. నిష్కామంగా కర్మలు చేయకుంటే అది బంధహేతువుగా పరిణమిస్తుంది. పైగా జీవులు అన్నగత ప్రాణులు. కర్మలన్నిటినీ విధి విహితంగా చేయటానికి వారికి తీరిక లేదు. ఇంకా పాత పద్ధతులకు చెందిన దశమూల కషాయాన్నే నమ్ముకొని ఉంటే అది పనిచేసే లోపు రోగి కాస్త హరీమంటాడు. అందుకే ఆధునిక కాలానికి చెందిన ఫీవర్ మిక్స్చర్ పుచ్చుకోవాలి. నారదీయ భక్తి అంటే భగవన్నామ గుణకీర్తనలు చేయటం. కలియుగానికి కర్మయోగం సరిపడదు, భక్తియోగమే సరైనది. కర్మ ఫలాలను అనుభవించవలసినంత వరకు కర్మలు నిర్వర్తించు, కానీ భక్తి ప్రేమలు పెంపొందించుకో. భగవన్నామ వైభవాలను కీర్తిస్తే కర్మక్షయం అవుతుంది. యావజ్జీవితం కర్మలు చేస్తూ ఉండనవసరం లేదు. భగవంతుని పట్ల శుద్ధ భక్తి అనురాగం పెంపొందే కొద్దీ కర్మలు తగ్గుతూ వస్తాయి. భగవల్లబ్ధి పొందిన పిదప కర్మలు పూర్తిగా తొలగిపోతాయి. కోడలు గర్భం ధరిస్తే అత్తగారు ఆమె పనులను తగ్గిస్తుంది. బిడ్డ పుట్టిన పిదప అసలు పనులే చేయనక్కర్లేదు. ఇక్కడ రామకృష్ణుల వారు మాయ కారణంగా విషయ వస్తువుల పట్ల వైరాగ్యం కలుగదని, అందుకే ఈ మాయాభవనం అంటే కామినీ కాంచనాలనే గృహం నుంచి కాస్త బయటకు వచ్చి నిలబడి తపస్సాధనలు చేస్తేనే మనస్సులోని అంధకారం పటాపంచలవుతుందని, అప్పుడే జ్ఞానం లభిస్తుందని చక్కని ఉదాహరణలతో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా జ్ఞానం కలిగితే ఎక్కడ ఉన్నా ముక్తి కలుగుతుందని, కాశీలో మరణిస్తే శివదర్శనం కలిగి ముక్తి కలుగుతుందని, అదేవిధంగా కలియుగానికి నారదీయ భక్తి ఉద్దేశింపబడిందని రామకృష్ణుల వారు తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.